లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అని తెలిపే ఐదు సంకేతాలు ఇవే. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే గనక అమ్మవారితో పాటే అష్ట ఐశ్వర్యాలు కూడా ఇంట్లో ఉంటాయని అందరూ నమ్ముతూ ఉంటారు. మహాలక్ష్మి కొన్ని ఇళ్లల్లో ఉంటుంది, కొన్ని ఇళ్లల్లో ఉండదు. మహాలక్ష్మి నివసించే స్థానాలు మొత్తం కూడా తొంభై ఆరు అని శాస్త్రాలు చెప్తున్నాయి. వీటిలో ముఖ్యమైనవి పసుపు, కుంకుమ, బంగారం, రత్నాలు, ముత్యాలు, శుభ్రమైన తెల్లని వస్త్రము, వెండి, రాగి, ఇత్తడి, ఆవు పేడ, ఆవు వృక్షస్థలము, ఆవు కొమ్ముల మధ్యన పూజా మందిరము, పవిత్రమైన మనసు ఉన్న వ్యక్తిలో దర్భలు, మహానుభావులు, యోగులు, ఉత్తమమైనటువంటి రాజులు, అలాగే బ్రాహ్మణుడు. స్త్రీ సూక్తంలో ఉన్న లక్ష్మీదేవి నివాస స్థానాలు ఏమిటో వివరించడం జరిగింది. శుచిత్వం ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మి అంటేనే లౌకిక వ్యవహారాల్లో ఉపయోగించేటటువంటి ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ధనమే. ఇక మన ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏమి చేయాలో శాస్త్రాలు కొన్ని విషయాలు వివరించాయి. అవి ఏమిటంటే, ముగ్గు వేసినటువంటి వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారుజామునే వాకిలి ఊడ్చి ముగ్గులు పెట్టాలి. అందమైన ముగ్గు, శుభ్రమైన వాకిలి లక్ష్మికి స్వాగతం అవుతాయి. ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడము, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడం వంటివి చేయకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరము తగవులు ఆడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే ఇల్లాలు అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవారు, అదేవిధంగా ఇరు సంధ్యల్లో పూజ చేసేవారు, నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడైతే ఉంటారో అక్కడ లక్ష్మి ఉండదు. ఉదయం, సాయంత్రం సంధ్యల్లో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ఇంట్లోని దేవతా మందిరంలో ప్రధాన ద్వారం వద్ద ఖచ్చితంగా ప్రధాన ద్వారం దగ్గర సంధ్యాదీపం పెట్టాలి. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మి ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను, పెద్దలను అగౌరవ పరిచేవారు, జూదరులు, అదేవిధంగా అతి నిద్రాలోలులు, అపరిశుభ్రంగా ఉన్న చోట లక్ష్మి ఉండదు. శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, దేవతలను అర్చించని చోట, బ్రహ్మదేవతలు అతిథులకు భోజన సత్కారాలు లేని చోట లక్ష్మి నివసించదు. చిల్లర పైసలు, అన్నము, పువ్వులను నిర్లక్ష్యంగా పడవేసే వారి దగ్గర లక్ష్మి చేరదు. భక్తులను హింసించేవారు, నిందించేవారు ఉన్నటువంటి చోట లక్ష్మీదేవి నివాసం ఉండదు. అయితే కొంతమంది ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. కొందరి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అట్రాక్ట్ అయ్యి అక్కడే ఉండిపోతుంది. మరి ఇంట్లో లక్ష్మీదేవి ఉందని ఎలా తెలుసుకోవాలి? లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే గనక ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో సంధ్యా సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తుంది. దానితో పాటుగా సాంబ్రాణి వాసన కూడా వస్తూ ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి సాంబ్రాణి వెలిగించకపోయినప్పటికీ కూడాను సాంబ్రాణి వాసన వస్తూ ఉంటుంది. ఇలా సంధ్యా సమయంలో ఇంట్లో గజ్జల శబ్దం వినిపిస్తే గనక మీ ఇంట్లో అమ్మవారు ఉన్నారని కన్ఫర్మ్ చెయ్యొచ్చు. ఇలాంటి గజ్జల శబ్దం మీ ఇంట్లో కూడా వినిపిస్తే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని అర్థం చేసుకోండి. ఇలా గజ్జల శబ్దం వచ్చినప్పుడు పూజ గదిలో లక్ష్మీదేవి పటానికి నమస్కరించుకుంటే లక్ష్మి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది, ధనం వస్తుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంది అని తెలిపే రెండవ సంకేతం ఆవు రావడము. అవును, ప్రతిరోజు మీ ఇంటి గుమ్మం వద్దకు ఆవు వచ్చి అంబ అని అరిస్తే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని అర్థం చేసుకోవాలి. మీరు మేత పెట్టినా పెట్టకపోయినా ప్రతిరోజు మీ ఇంటి ముందుకు ఆవు వచ్చి నిలబడుతుందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది కాబట్టి వచ్చి నిలబడుతుంది. ఇలా ప్రతిరోజు ఆవు మీ ఇంటి వద్దకు వచ్చి నిలబడుతుందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని సంకేతము. అలా వచ్చిన ఆవుకు ఏదైనా ఆహారం పెడితే మరిన్ని శుభాలు కలుగుతాయి. ఇంట్లో లక్ష్మి ఉంటే జరిగే మరొక సంఘటన, ఆ ఇంట్లోని మగవారికి కుడి కన్ను పదే పదే అదురుతూ ఉంటుంది. ఆడవారికి ఎడమ కన్ను అదురుతూ ఉంటుంది. టైంకి నిద్రపోయి ఆరోగ్యంగా ఉన్నా కూడా కన్ను అదురుతుందంటే అది లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉందనడానికి సంకేతమని గుర్తుంచుకోండి. ఇక కొన్నిసార్లు మనతో వైరం పెట్టుకున్న పక్కింటి వారు, పొరుగింటి వారు ఉంటారు కదండి. వారు ఒకేసారి మర్చిపోయి మీ ఇంటికి వచ్చి స్నేహ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎందుకు జరుగుతుందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండడం వల్ల. అలాగే ముత్తైదువులు ఎక్కువగా మీ ఇంటికి ఏదో ఒక పని మీద వస్తూ ఉన్నారంటే అది కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అనడానికి సంకేతమే. ముత్తైదువులు అందులోనూ లక్ష్మీదేవి, గాయత్రి ఇలాంటి అమ్మవారి పేర్లు కలిగినటువంటి స్త్రీలు మీ ఇంటికి పదే పదే వస్తూ ఉన్నట్లయితే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆల్రెడీ ప్రవేశించి నివాసం ఉంటుందని అర్థం చేసుకోండి. ఇవే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందని చెప్పే ఐదు సంకేతాలు. ఇలా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందని చెప్పే సంకేతాలు మీ ఇంట్లో త్వరలోనే ఎన్నో శుభాలు కలుగుతాయి అనడానికి అర్థము. శుభకార్యాలు జరుగుతాయి, శుభవార్తలు వింటారు. కనుక మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉందేమో ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఈ సంకేతాలు కనిపిస్తాయేమో చాలా జాగ్రత్తగా ఒక్కసారి మీరు ఆలోచించి ఒకసారి గమనించండి. ఇవి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అని చెప్పడానికి సంకేతాలు. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు అందుతాయో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ మహాలక్ష్మి ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలను పసిగడితే గనక లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది అని అర్థమవుతుంది. కోయిల కూత శుభ సూచకంగా చెప్పడం జరుగుతుంది. కోయిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా మనకి ప్రశాంతత చేకూరుస్తూ ఉంటుంది. అంతేకాదు, కోయిల చేసే ఈ శబ్దం ధనానికి సూచికగా చెప్పడం జరుగుతుంది. కోయిల కూసేటటువంటి దిశ ఆధారంగా శుభ అశుభాలు నిర్ణయించడం జరుగుతుంది. కోయిల కూత ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి వినిపించినట్లయితే గనక నష్టం కలుగుతుంది. అదే సాయంత్రం పూట వినిపిస్తే దానిని శుభ సూచకంగా భావిస్తారు. మధ్యాహ్నం పూట కోయిల కూత వినిపిస్తే మంచిది. అలాగే ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద వెళ్తూ ఉంటే కోయిల కూత వినిపిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. మామిడి చెట్టు మీద కూర్చొని కోయిల కూసినట్లుగా కనిపిస్తే గనక లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తుంది. చాలా మంది బల్లి పడితే అశుభంగా భావిస్తూ ఉంటారు. అయితే బల్లి వల్ల కూడాను శుభ సూచకాలు ఉన్నాయని పెద్దలు అంటున్నారు. అకస్మాత్తుగా బల్లి కుడి చేతిపై పడి త్వర త్వరగా వెళ్లిపోతే గనక అది చాలా అశుభంగా అని అనుకుంటాము. అది శుభము, పురోగతికి మార్గం తెరవబడుతుందని అర్థము. అంతేకాకుండా మీరు ఏదో ఒక మార్గంలో డబ్బు పొందుతారని అర్థము. బల్లి మురికిగా కనిపించొచ్చు, కానీ బల్లి సంపదలకు చిహ్నము. అలాగే ఇంట్లో చీమలు ఉండడం చాలా మందికి నచ్చదు. ఎందుకంటే ఇల్లంతా చీమలతో మురికిగా కనిపిస్తుంది. కానీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే శుభసూచకంగా భావించొచ్చు. నోటిలో బియ్యపు గింజలు మోస్తున్నటువంటి నల్ల చీమల్ని శుభసూచకంగా భావించొచ్చు. అక్షింతలు మహాలక్ష్మికి ఎంతో ప్రియమైనవి. అందుకే ఇవి సంపదతో ముడిపడి ఉన్నాయి. అదే ఇంట్లో ఎర్ర చీమలు ఉంటే అది అంత మంచిది కాదు. ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే అప్పుల భారం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక పాము కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనమని చెబుతూ ఉంటారు కొంతమంది. కానీ ఆ పాము ఇంట్లో కనిపించకూడదు, బయట కనిపిస్తే మంచిది. పాములు ఇంట్లో కనిపిస్తే అనారోగ్యానికి దారి తీస్తుంది. ఎప్పుడైనా రెండు ముఖాల పాము కనిపిస్తే అది శుభసూచిక. రెండు ముఖాల పాము విషపూరితం కాదు కనుక ఎప్పుడూ చంపేందుకు ప్రయత్నించొద్దు. రెండు ముఖాల పాము రాక లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతము. కనుక రెండు ముఖాలతో కూడుకొని ఉన్న పాము బయట కనిపించినా, ఇంట్లో కనిపించినా, ఎక్కడ కనిపించినా శుభసూచికగా చెప్పడము జరుగుతుంది. లక్ష్మీదేవి ఇంటికి వచ్చింది అంటే మనుషుల్లో కూడాను మార్పు వస్తుంది. అనురాగ, ద్వేషము, ఈర్ష్య, అసూయలు తగ్గిపోతాయి. ఆనందం పెంపొందుతుంది. కుటుంబంలో పరస్పర ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్య భర్తల మధ్య అన్యోన్యత పెరిగి కలహాలు దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, కలహాలు తగ్గుతున్నాయంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంది అని అర్థము. లక్ష్మీదేవి ఆశీర్వదించిందని అర్థము. మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవాలి. ఇక లక్ష్మీదేవి మన ఇంట్లో ఖచ్చితంగా స్థిరంగా ఉండాలి అంటే గనక ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి సిద్ధంగా ఉంది అంటే ఇంకొన్ని సంకేతాలు ఉన్నాయి. గుడ్లగూబ మీ ఇంటి ముందు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మి రాబోతుందని అర్థము. ఇది పూర్వం నుండి మన పెద్దలు చెప్తున్న మాట.
గుడ్లగూబ లక్ష్మీదేవికి సంకేతం, లక్ష్మీదేవి వాహనం. అందుకే ఎప్పుడైనా సరే మీ ఇంటి ముందు గుడ్లగూబ కనిపించినా బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా వచ్చినప్పటికీ కూడాను అది మీకు చాలా మంచిదని శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా మీరు ఉదయం నిద్రలేచేటప్పుడు ఇల్లు తుడుస్తున్నప్పుడు కనిపిస్తే గనక మీ ఇంట్లోకి లక్ష్మి రాబోతుందని సంకేతంగా భావించాలి. కారణం ఏమిటంటే లక్ష్మీదేవికి శుభ్రంగా ఉన్న ఇల్లు అంటే చాలా చాలా ఇష్టము. అందుకే ఇలా శుభ్రపరుస్తూ ఉన్నట్లుగా ఉదయం లేవగానే కనిపిస్తే గనక శుభసూచకంగా భావించవచ్చు. అలాగే ఉదయం లేవగానే శంఖం శబ్దం వినిపిస్తే గనక వారికి లక్ష్మి కటాక్షం తప్పక చేకూరుతుంది. చెరుకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఉదయం లేవగానే చెరుకు గడ కనిపిస్తే గనక మీ ఇంట్లోకి త్వరగా లక్ష్మి అడుగు పెట్టబోతోందని అర్థము. కాబట్టి ఈ సంకేతాలు మీరు గనక గమనిస్తే గనక త్వరలో మీ ఇంట్లోకి లక్ష్మి రాబోతోందని అర్థం చేసుకోండి.